జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri nighasa ఛానల్కి స్వాగతం. కాలచక్రం గిర్రున తిరిగిపోయి అప్పుడే మాకు ఆకురాలే కాలం వచ్చేసిందండి. చెట్లన్నీ ఆకులు రంగులు మారిపోయాయి. ఇంకా ఇవాళ రేపు పడే వర్షాలకి శుభ్రంగా ఈ ఆకులన్నీ కూడా రాలిపోతాయి. రాబోయే కాలంలో ఇలా మంచు పడుతూ ఉంటుంది, కళ్ళకి హాయిగా ఉంటుంది అని చెప్పి ఆ చెట్ల ఆకుల రంగులు చూపించాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు వేల నాలుగులో the Passion of the Christ అని ఒక సినిమా వచ్చింది. క్రైస్టేనండోయ్, క్రీస్ట్ అన్నాను అనుకోండి మళ్ళీ నాలికలు పీకేసుకుంటారు ఈ ఒకత్రయం. అభినయ్ దర్శన్ గారి స్టైల్లో చెప్పాలంటే క్రైస్ట్, ఆ గోలంతా మనకెందుకు కానీ అదే పీస్ గాడ్, అదే అండి పీస్ గాడ్. ఆ సినిమా వృత్తాంతం ఏంటంటే యేసుక్రీస్తు జీవితంలో లాస్ట్ ట్వెల్వ్ అవర్స్ సంఘటనల ఆధారంగా తీసిన మూవీ. పరమ భయంకరంగా ఎట్లా సీరేసి సెలవేశారో పరమ వాస్తవికంగా, అంటే కళ్ళకి కట్టినట్లు తీయడం వల్ల దీనికి ఆరు రేటింగ్ వచ్చింది ఈ మూవీకి. సినిమాలో స్ట్రాంగ్ వైలెన్స్ కానీ, హార్ష్ లాంగ్వేజ్ కానీ, గ్రాఫిక్ న్యూడిటీ కానీ, అలాగే డ్రగ్స్ వాడకం కానీ అటువంటి సీన్స్ ఉంటే అటువంటి సినిమాలకి ఆరు రేటింగ్ ఇస్తారు. ఈ మూవీకి ఆరు రేటింగ్ ఉంది. ఈ సినిమా గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ సినిమాకి ఇప్పుడు రెండవ భాగం తీస్తున్నారు. ఆ సినిమా రెండవ భాగం పేరు the resurrection of the Christ. ఆ సినిమాలో యేసుక్రీస్తు తల్లి కన్య మేరీగా ఈవిడ కాషా స్మూత్ నాయక్ నటిస్తున్నారు. ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి సోషల్ మీడియా వేదికగా పెద్ద రచ్చరచ్చ చర్చ జరుగుతోంది. ఎందుకంటారా, ఈవిడ ఒక నటి, మోడల్. ఈవిడ ప్రో అబార్షన్ సపోర్టర్, అబార్షన్ ని సపోర్ట్ చేస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, అబార్షన్ ని సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నానే ఈయన టామీ రాబిన్సన్. ఈయన ఎవరంటే బ్రిటిష్ వాడు, ముస్లిం వ్యతిరేక ప్రచారకర్త. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒకత్రయం వీళ్ళందరూ అంటారు కదా, మా క్రైస్తవ దేశం మా క్రైస్తవ దేశం అని, వాళ్ళ క్రైస్తవ దేశానికి చెందిన ఓ కిరస్తాని వాడు అనమాట. ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి ఎందుకు చెప్పానంటే ఈ టామీ రాబిన్సన్ అనే ఆయన పక్కా కిరస్తాని, యూకేకి చెందినవాడు. ఈ సినిమా రెండో భాగంలో కన్యమేరీగా నటిస్తున్న ఆ నటిని ఉద్దేశించి, సినిమాని ఉద్దేశించి, కన్యమేరీని ఉద్దేశించి ఒక కామెంట్ పెట్టారు. ఆ అద్భుతమైన కామెంట్ ఏంటంటే, she would have aborted Jesus అని. ఆవిడ జీసస్ని అబార్షన్ చేయించుకుంటుంటే బాగుండేది అని. అరే ఇంతకాలం ఈ ఆలోచన మనకి ఎందుకు రాలేదా అనిపించింది. ఎంత అద్భుతమైన ఆలోచన అసలు. నిజానికి పాపం ఆ క్రీస్తు అనేదే ఒక కల్పించిన పాత్ర అనుకోండి. ఒకవేళ నిజమే అయినా అసలు ఈ బిజినెస్ మోడలు, ఈ మాఫియా ఏమీ ఉండేది కాదు కదా. ప్రపంచం అంతా సుఖశాంతులతో ఎంత సంతోషంగా ఉండేది కదా. ఇద్దరిద్దరపు మాఫియా అస్సలు ఉండేది కాదు కదా. ఆహా, ఆ ఊహే ఎంత బాగుంది. కన్యక మేరీ అలా ఎందుకు చేయలేదో ఏమిటో.
బహుశా ఇప్పుడు గోపి గారి ఛానల్లో వీడియోలు చూస్తే ఒకవేళ అదే కనుక ఇప్పుడు జరుగుంటే ఖచ్చితంగా చేసుకుంటుంది అబార్షన్. బాగుంది కదండి ఆ ఊహ, చాలా బాగుంది కదా. మీరేమంటారు కామెంట్స్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.